ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం అంత పాటుగా ఉన్నారు వరల్డ్ ఫేమస్ న్యూమరాలజిస్ట్ హై పేడ్ న్యూమరాలజిస్ట్ ఇన్ ద వరల్డ్ మనీ పవర్ మాస్టర్ ఎక్సలెంట్ లైఫ్ కోచ్ యోగా గురు వేదిక ఫార్మస్ట్ ట్రైనర్ అండ్ ఎక్సలెంట్ లైఫ్ కోచ్ బాబా పాండురంగం గురుజీ ఉన్నారు మాట్లాడేద్దాం నమస్తే బాబా నమస్తే రిచ్ సూపర్ కోడ్ రామదేవ్ గారు గోల్డెన్ టైం స్టార్ట్ నౌ మీకు మాకు కాదు అందరికి చెప్పండి చెప్పండి ఏంటి ప్రశ్నల మూట లాస్ట్ వీడియోలో మీరు ఫిఫ్టీన్ నెంబర్ లెఫ్ట్ హ్యాండ్ కి చెప్పారు మరి రైట్ హ్యాండ్ కి ఏ నెంబర్ లేదా ఇంకా చాలా కావాలి మాకు అమ్మో మామూలుగా అసలు ఒక ఒక స్వీట్ తో అయిపోవడం కాకపోతే సరిపోతుంది రుచి చూపించారు కానీ ఒక అయిపోతాం ఒక గులాంగ్ జాంపితే నాకు రసగులు కావాలంటున్నాను జిలేబి కావాలంటున్నాం బాధిస్ కావాలంటు కోరికలు తీరే కొలత ఎక్కువ కోరికలు అవుతాం అసలు మానవ జీవితమే కోరికల మయంగా వావ్ వావ్ ఈ రైట్ హ్యాండ్ కూడా యూజ్ చేసుకుందాం మనం

అసలు కింగ్ నంబర్స్ చెప్తాను మీరు ఎట్లా ఒక పెయిన్ కాబట్టి అవునా అందరు అమ్మాయిలు అందరూ రాళ్ళండి సహజంగా ఉంది కాబట్టి ఇది చక్కగా ఉపయోగించుకుందాం మనం చెప్పేటన్ని కూడా షార్టెస్ట్ టైంలో లోయెస్ట్ కాస్ట్ హైయెస్ట్ గోల్ బాగుందా రెమెడీ బాగుంది ఏంటి రెమెడీ అంటే ఏం లేదు లోయెస్ట్ కాస్ట్ అమ్మో అమ్మ బాబాయ్ నీ లో మీ ఫీజులన్నీ రెండు లక్షల లాగా ఉన్నాయి అది కాదండి బాబాయ్ రెమెడీ ఇది ఫ్రీ ఈ అది సో అందుకోసం షార్టెస్ట్ టైము అంటే తక్కువ సమయంలో హైయెస్ట్ గోల్ అంటే మీరు రీచ్ కావాలి ఓకేనా దానికోసం మీరు నాకు గురి లైక్ షేర్ కామెంట్ అండ్ యాక్టివేట్ ది లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ ఇది మంచి ముహూర్తం సబ్స్క్రైబ్ చేయడానికి మీరేమో అష్ట వినో ఆలోచించకండి తక్కువ సబ్స్క్రైబ్ చేయండి గుడిలో అయినా బండిలో అయినా యూట్యూబ్లో గంటకు చాలా విలువ ఉంది నమస్తే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ ఇక గురు ప్రార్థన చేసుకొని మనం ఈరోజు కుడి చేతిలో ఏ నెంబర్ రాసుకుంటే మీ జీవితాలు అద్భుతంగా మారిపోతాయి నేను రాసుకున్నాను నా జీవితం మారిపోయింది మీరు రాసుకోండి మీ జీవితాలు మారిపోతాయి దిస్ ఇస్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అంటే నేను కాదు నెంబర్లకు గ్యారంటీ ఓకేనా చేసుకుందాం ఓం సదాశివ శంకరాచార్య సదాభంపరాల్కమ్ గ్రాండ్ వెల్కమ్ గోల్డెన్ టైం స్టార్ట్ నౌ అనండి అలానే ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పిన ఐఎమ్ గ్రేటెస్ట్ ఇన్ దరల్ ఐ కెన్ డూ ఇట్ గా విన్నర్ టు అంటూ ఉండండి వింటూ కంటూ ఉండండి అది ఈ రోజు మీ రోజు అయిపోతుంది ఈ రోజు మీ రోజు అయిపోతుంది అందరూ అంటారు కదా వాళ్ళు నాకు టైం రావాలి కదా నేను నేను టైం వస్తే నేను ఎమ్మెల్యే అయితే నేను ఎంపీ అయితే నేను సీఎం అయితే నేను ఎలా పరిపాలిస్తాను తెలుసా అని అంటారు వచ్చిందిగా టైం మరి పరిపాలించా సో అందువల్ల టైం ఎవరికైనా వస్తుంది దాన్ని గోల్డెన్ టైం అంటారు ఆ టైంకి రావడానికి మనకు ఋషీశ్వర్లు ఎప్పుడో నాలుగు వేల సంవత్సరాల క్రితమే ఈ సంఖ్యాశాస్త్రం కపిల మహర్షి గారు ఏదైతే ఉందో సంఖ్యాశాస్త్రాన్ని మనకు అందించారు కానీ దాన్ని ఎవరు ఎలా ఉపయోగించుకుంటే వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్లు అలా వస్తాయి నేను మాత్రం మామూలుగా తగ్గేదే లేదా అంటాను కానీ యోగా గురువుగా ఆయుర్వేదిక్గా ఎన్నో నేను నేర్చుకున్నాను కాబట్టి దీన్ని ఇలా ఉపయోగిస్తే ఎలా రిజల్ట్ వస్తుంది నేను అన్వేషణలో నాకు తెలిసిన ఈ నంబర్ల యొక్క మ్యాజిక్ అందులో పామిస్ట్రీ కూడా నాకు తెలుసు కాబట్టి వేదిక పామిస్ట్రీ ట్రైనింగ్ చేస్తున్నాం కాబట్టి ఏ ఏ స్థానంలో ఏమేమి లోపల ఉంటాయి అంటే ఒక వ్యక్తికి ఏ రోగం ఉంటే ఏ మెడిసిన్ ఇవ్వాలని ఏ విధంగా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తాడో ఒక ఎండి డాక్టర్ ఫిజిషియన్ అలానే ఏ వ్యక్తికి ఏ నెంబర్తో ఏం రిజల్ట్ వస్తుందో ఈ పది పదిహేను సంవత్సరాలు వాళ్ళు వండర్ ఎక్స్పీరియన్స్ వచ్చాయి దానికన్నా ముందు నేనే ఇంప్లిమెంట్ చేసుకుంటానుగా సో దాంట్లో ఈరోజు నేను చెప్పబోయేది ఆల్రెడీ నేను మెయిన్ డోర్కు నైన్టీన్ నెంబర్ పెట్టి వచ్చి చెప్పాను ఓకేనా మీరు ఇంట్లో ఉన్నప్పుడు నైన్టీన్ నెంబర్ మీకు వర్క్ చేస్తారు మీరు బయట ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆ నెంబర్ మీ ఇంట్లోనే ఉందిగా మీకు ఎలా పని చేస్తుంది మీరు ఆ ఇంటి ప్రైమసీస్ దాటి వచ్చేశారుగా అప్పుడు నాకు ఆ ప్రశ్నకి నాకు సమాధానం దొరికింది బయటకు వెళ్ళినా కానీ నాకు పవర్ఫుల్గా వర్క్ చేస్తూ ఉండాలి వర్క్ అవుతుండాలి విజయాలు సాధిస్తూ ఉండాలి అదేవిధంగా ఈ నలభై ఆరు నెంబర్ అనేది మీరు మీ సీట్కి వేసారు అది మీ ఆఫీస్లో ఉంటుంది అదేవిధంగా మీ మొబైల్కి వేశారు మీతోనే ఉంటుంది మీతోనే ఉంటుంది ఇది కానీ ఈ మొబైల్ నెంబరు ఇలా మొబైల్ నెంబర్ అయినా సరే మొబైల్ అయినా సరే ఇది అన్ని చోట్లకి తీసుకుపోలే ఇంకా చిన్న ఎగ్జాంపుల్ మీరు వాష్రూమ్కి వెళ్తారు అక్కడ తీసుకెళ్ళినా కానీ కొందరైతే మహానుభావులు అక్కడ కూడా అంటారు వాష్రూమ్లో అక్కడ అహనా పెళ్ళి అంట అహనా పెళ్లి అంట నా పెళ్ళి అంట ఇలా అనుకుంటా ఇక్కడ చూస్తుంటారు అక్కడ మాత్రం రాదు హాఫ్ అన్ అవర్ కాదు త్రీ అవర్స్ సినిమా అయిపోతుంది అక్కడ అలా కూడా ఇది అంటే నేనేమంటున్నానంటే అన్ని చోట్లకి దీన్ని తీసుకొని వెళ్ళలేము ఇది నా పాయింట్ అలాంటప్పుడు మన కళ్ళు మనతోటి ఉంటాయి మన పళ్ళు మనతోటి ఉంటాయి మన చెవులు మనతోటి ఉంటాయి కాబట్టి మన చేతులు మనతోటి ఉంటాయి వేరే వాళ్ళతో ఉంటాయా సో దు దీన్ని బట్టి బమిడే కదా లైఫ్ అంతా అందుకని కావిలు కానీ చేసుకుంటూ ఉండేది నవ్వుతూ పని చేయమని చెప్పారు కదా ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అల్లుపు సల్లుపు ఉండదు తర్వాత నాకు రాదు ఇద్దరు ఒకటే ఏదో అంటారు ఇక్కడ మాత్రం నంబర్లు ఒకటే అయిపోతే ఇంకో అద్భుతం జరిగిపోతాయి సో ఈ గ్రీన్ కలర్ ఎవర్ గ్రీన్ వా ఎప్పుడు గ్రీన్ ఆ ఎవర్ గ్రీన్ దాన్ని ఏం చేయాలంటే మీరు మీ జీవితంలో ఒక ఆయన తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఎగ్జామ్ రాస్తున్నట కానీ పెద్దగా రిజల్ట్స్ రాలేదట చదవడం మాత్రం జరుగుతుంది కానీ ఒకసారి ఆయన ఏమనుకున్నాడు ఈ నైన్టీన్ నెంబర్ నేను ఇక్కడ రాసుకుంటాను ఎక్కడ రింగ్ ఫింగర్ కింద రింగ్ ఫింగర్ ఇది రింగ్ ఫింగర్ చిటికిన పక్కన రింగ్ ఫింగర్ కింద ఇది సూర్యస్థానం ఈ పాయింట్ చాలా గుర్తించుకోండి సూర్యస్థానం అన్నాను సూర్యస్థానం పామిష్రలో దీనికి చాలా విలువ ఉంది దీని సన్ మౌంట్ అంటారు ఇంగ్లీష్లో సూర్యస్థానము అంటారు రవిస్థాన్ అంటారు ఇక్కడ నైన్టీన్ అంటే సూర్యస్థానం దాని కింద సూర్యరేఖ ఉంటుంది కొందరికి ఉంటుంది కొందరికి ఉండదు నాకు కొంచెమే ఉన్నది మా శ్రీమతి గారికి పేదగా ఉన్నది అవునా సూపర్ కోర్టు గారికి ఇంకా పెద్దగా ఉంది అలానే మీకు ఒకరికి ఉంటుందో లేదో నాకేం తెలుసు కామెంట్ చేయండి సూర్యరేఖ ఉందా లేదా నాకేంటి తెలుస్తుంది గురించి ఉన్నా లేకున్నా ఒకటి పరిమతం చేయండి సూర్యరేఖ ఉన్నా కొందరికి యాక్టివేషన్ కాదు ఇలా మీరు ఏం చేస్తారంటే వన్ అనే నంబర్ ఇలా రాసేసి పక్కన తొమ్మిది నెంబర్ రాయండి ఇలా మొత్తం పంతొమ్మిది నెంబర్ అవుతుంది ఈ నైన్టీన్ నెంబర్ మీరు ఇక్కడ అనుకోండి సో ఒక అద్భుతం జరిగిపోతుంది నైన్టీన్ నెంబర్ అనేది ఈ యొక్క ఉంగర వేలు ఇది కూడా బాగా గుర్తుంచుకోండి ఇది కుడి చేతు ఇది ఎడమ చేతు ఎడమ చేతిలో ఫిఫ్టీన్ నెంబరే ఉండాలి ఏది ఇక్కడ రాయమన్నా అక్కడే రాయండి ఇది తీసుకో ఎక్కడ ఇక్కడ తీసుకో ఇక్కడ రకరకాలు చేస్తున్నారు మ్యాజిక్ అంటున్నారు మళ్ళీ అది కాదు ఇక్కడే రాయాలి ఏ నంబర్ ఎక్కడ రాయను అక్కడే రాయవలను అదే రిజల్ట్ వస్తుంది ఇక్కడ తీసుకుపోయి ఎక్కడ తీస్తే అక్కడ తీసుకుపోయితే ఏమంటుంది అంటే మోషన్ బంద్ కావడానికి ట్యాబ్లెట్ అడిగితే మోషన్ బంద్ కావడానికే ఇవ్వాలి బంద్ కావడానికి కాకుండా స్టార్ట్ కావడానికి ఇచ్చారు అనుకోండి మా కూడా అలానే నంబర్లు కూడా ఎక్కడ రాయమన్నో అక్కడ రాస్తేనే అదే రిజల్ట్ మీరు ఎక్కడ ఎక్కడ పెట్టారు అనుకోండి ఇది ఇక్కడ అది అక్కడ జంపలకి పంబ అది మరి నా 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 క్లారిటీ నాకుంది మీ క్లారిటీ ఓకేనా ఏది ఎక్కడో అది అక్కడే ఓకేనా రైట్ ఇక్కడ నైన్టీన్ నెంబర్ రాయాలి అద్భుతంగా పనిచేస్తుంది దీని కింగ్ నెంబర్ అంటారు దీన్ని కూడా ఎందుకంటే వన్ నైన్ అనేది ఏంటంటే టెన్ అవుతుంది టెన్ అవుతుంది వన్ అవుతుంది సో దీన్ని బట్టి వన్ నైన్ నెంబర్ అనేది మీరు తప్పకుండా మీ యొక్క ఉంగరపు వేలు నైన్టీన్ నంబర్ ఉంగరం వేలు వస్తే వన్ ప్లస్ నైన్ ఇజ్ టెన్ వన్ నంబర్ వన్ అద్భుతంగా పనిచేస్తుంది మామూలుగా పనిచేయదు అద్భుతంగా పనిచేస్తుంది సో మీరు మీరు ఏదైతే కొనుక్కున్నారో మీరు అనుకుంటున్నారో మీరు మీ జీవితంలో హైయెస్ట్ పొజిషన్కి వెళ్ళాలనుకుంటున్నారు ప్రమోషన్ రావాలనుకుంటున్నారు వివాహం కావాలనుకుంటున్నారు ఒక గవర్నమెంట్ జాబ్ రావాలనుకుంటున్నారు గ్రూప్స్కు గ్రూప్స్ కదా చాలా టఫ్ ఉంటుంది కదా అంటే మెయిన్స్కి వెళ్ళాలనుకుంటున్నారు క్లియనర్ చేస్తారు అలా మీరు ఎగ్జామ్ రాసిన దాంట్లో ఇంకా టాప్లోకి సూపర్ ఫాస్ట్గా వెళ్ళాలనుకున్నాడు ఈ నైన్టీన్ నెంబర్ మీకు అద్భుతంగా పనిచేస్తుంది ఎగ్జాంపుల్ చెప్తాను నైన్టీన్ నెంబర్లో పుట్టిన వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఎవరెవరు ఉన్నారు ఇక్కడ ఉన్నారు పంతొమ్మిదో తారీఖు ఏప్రిల్ నెలలో పుట్టాడు ముఖేష్ అంబానీ ప్రపంచంలో ఇప్పుడు పదో కుబేరుడుగా ఉన్నాడు పంతొమ్మిదో తారీఖులో పుట్టాడు ఛత్రపతి శివాజీ ప్రపంచంలోనే ఒక గొప్ప రాజుగా ఉన్నాడు పంతొమ్మిదో తారీఖులో పుట్టిన ఇందిరాగాంధీ మేడం కాదు ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా దాదాపుగా పదిహేను సంవత్సరాలు ప్రధానమంత్రిగా పరిపాలించింది భారతదేశాన్ని పంతొమ్మిదో తారీఖు పుట్టాడు నవంబర్ పంతొమ్మిదో తారీఖు పుట్టాడు జాన్సీ లక్ష్మీబాయ్ ఇలా పంతొమ్మిదో తారీఖులో పుట్టిన వాళ్ళు బోల్డ్ మందు ఆర్తి అగర్వాల్ ఇంకా పంతొమ్మిది బోల్డ్ మంది బోల్డ్ మందు ఉన్నారు ఇంకా ఎవరున్నారు కామెంట్ రూపాల్ జైన్ చాలా ప్రపంచవ్యాప్తంగా విశ్వవిజేతలో ఉంటారు అర్థమైనా ఆ పంతొమ్మిది నెంబర్ ఇక్కడ మీరు రాసుకోవడం వల్ల మీరు పంతొమ్మిదో తారీఖులో పుట్టిన పుట్టకపోయినా దాని పవర్ మీకు ఎనర్జీ లెవెల్స్ స్పీక్ లెవెల్కి వచ్చేస్తాయి అది అర్థమైందా ఇంకో విషయం ముఖ్యంగా చెప్పనా బంగారు కండలు రత్నాల దండలు వావ్ రెండు వేల సంవత్సరంలో పుట్టిన అందరికీ అమ్మాయిలకి అబ్బాయిలకి స్మార్ట్ బాయ్స్ స్మార్ట్ గర్ల్స్ వీళ్ళంతా వీళ్ళ వయసు చిన్నది ఉంటుంది కానీ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో లక్షల కోట్లు కోట్లు కోట్లో కానీ వీళ్ళకుండా ఉండదు ఏంటంటే ధైర్యమే ఉండదు ఎందుకంటే స్మార్ట్ వర్క్ చేస్తున్నారు కానీ హార్డ్ వర్క్ చేయలేరు ఎందుకంటే వన్ నైన్ మిస్ అయిపోయింది సో వన్ అనేది టాప్ పొజిషన్ తీసుకెళ్తే నైన్ అనేది ధైర్యం ఇస్తుంది సో రెండు వేల సంవత్సరంలో పుట్టే వాళ్ళందరికీ నేను చెప్పేది మీరు తప్పకుండా నైన్టీన్ నెంబర్కి రాయండి అయితే మీరు చిన్న ఎగ్జాంపుల్ చెప్పారు మీరు ఎగ్జామ్స్కు ఎక్కడెక్కో పోతున్నప్పుడు రాయకండి ఎందుకంటే చీటింగ్ కొట్టారని మళ్ళీ ఇబ్బంది అవుతుంది వేరే చోట్ల ఎప్పుడైనా రాయండి ఏంటన్నా ఈ నెంబర్ రాసుకున్నాను అది ముందే చెప్పాలి కదా మీ కామెంట్స్ వస్తాం అది రాయండి చాలా అద్భుతం ఇక ఫార్టీ సిక్స్ నెంబర్ వా ఇంతముందు చెప్పాను కదా ఫార్టీ సిక్స్ నుంచి వీడియో కింగ్ నంబర్ మీకు అప్పర్ అప్పర కుబేరులు అయ్యే సంఖ్య అండి ఇది అప్పర కుబేర్లు అదృష్టాన్ని అదృష్టం జలుబు పట్టినట్టుగా వా అబ్బా అబ్బా జలుబు ఎప్పుడు బా అసలు పోనే పోదా ఈ జలుబు ఏంటి అపర కుబేర్లు జలుబు అబ్బా ఏమి డబ్బులు అబాబు అని అనిపిస్తుందిగా గురుగారు మీరు ఇదే నేను నేను ఇవే చెప్తున్నాను ఇవే వింటున్నాను ఇవే చేస్తున్నాను ఇవే రాస్తున్నాను ఇవే చేస్తున్నాను అంతే నా పనే ఇదిగా భలే ఉన్నారు మాయ మాటలు చెప్పుకొని సింపుల్గా డబ్బులు సంపాదించుకుని మాయ మాటల ఎవరైనా నీకు చెప్పింది మాయ మాటలని మనసు పెట్టి చూస్తే నీకు తెలుస్తుంది దీని పవర్ అని అంకు పోతే నంబర్లు మాట్లాడుతున్నాయి నీకు నంబర్లు కామెడీ చేస్తాయి నంబర్లు చీడింగ్ చేస్తాయి నంబర్లు దొంగతనం చేస్తాయి నంబర్లు వ్యవచారం చేస్తాయి నంబర్లు లూటికెలు చేస్తాయి నెంబర్లు టెర్రరిస్ట్ చేస్తాయి ఇన్ని రకాలు ఉంటాయి నంబర్లలో నన్ను నీకు ఒక్కొక్కటి తీసుకొచ్చి ఈ నెంబర్లే రాయని ఎందుకు అంటున్నాను ఎన్నో నంబర్లు ఎన్నో నంబర్లు ఉంటాయి ఇదే నంబర్ ఎందుకు రాయమంటున్నాను ఇది మనీ నంబర్ ఇది కోటేశ్వర్లు చేసే నంబర్ ఇది కింగ్ నంబర్ ఇది ఫ్యామిలీ నెంబర్ ఎట్లా చెప్తున్నాను ఋషీశ్వర్లు ఎప్పుడో కనిపెట్టారు దాన్ని స్మార్ట్గా తీసుకొచ్చి నేను చెప్తున్నాను ఎంత బాగుంది సో అందుకోసమే మీరు మీ జీవితంలో ఇక్కడ రాహుస్థానం ఇదే ఈ రాహుస్థానం బాగుంటే డైరెక్ట్గా కుబేర స్థానం అంటారు ఈ ఈ నాలుగు నంబర్ అనేది ఏ పని అయినా చేస్తే ప్రపంచంలో ఎందుకంటే రాహు అంటే అమృతం తాగేసింది ఆరు నెంబర్ అంటే శుక్రాచార్యుడు మృత సంజీవిని విద్య నేర్చుకున్నాడు ఈ మధ్యలో రాసేదానుకోండి మీ ఫైన్షా ఫైనాన్షియల్ స్టెబిలిటీ మీ ఆర్థిక బ్యాలెన్స్ ఏదైతే ఉందో బ్యాంకులలో బ్యాలెన్స్ కానీ మీ ఇంట్లో బ్యాలెన్స్ కానీ స్టెబిలిటీగా ఉంటుంది కిందికి పడిపోదు అందుకోసమే మధ్యలో రాయినా ఇది మధ్యలో రాయండి చరిత్ర సృష్టిస్తుంది అద్భుతం జరిగిపోతుంది ఒక పంజాలాగా చేయాల పని చేస్తుంది మీ లైఫ్లో ఈ నలభై ఆరు నెంబరు నైన్టీన్ నెంబర్ రాసు అసలు నేను చెప్పిన తర్వాత సామి రంగా నా దగ్గరికి వస్తుంటారు క్లయింట్స్ అప్పుడప్పుడు వాళ్ళు హస్త కూడా చూపించుకుంటారు కదా పీజీ ఇచ్చి ఫ్రీగా కాదు పీజీ ఇచ్చి అప్పుడు నేను ఇలా తీయగానే నైన్టీన్ నెంబర్ ఉంటుంది ఫార్టీ ఫిఫ్టీ నెంబర్ ఉంటుంది ఫిఫ్టీన్ నెంబర్ అమ్మ మామూలుగా ఎట్ల పాలు అవుతుంది అది మామూలుగా కాదు మా ఇంట్లో అందరు రాసుకుంటామండి ఒక ఆమె చెప్పింది ఒకసారి దీంట్లో ఏదో నెంబర్ రాసుకుంది వాళ్ళ ఇంట్లో ఎన్నో రోజులు ఏదో టెన్ థౌసండ్ మిస్ అయినాయంట అవి దొరకట్లేదు ఒకరోజు వాళ్ళ ఇంట్లో ఊడుస్తూ ఊడుతూ ఉండగా ఆ పని మనిషికి ఆ చెతపుట్లు దొరికినాయంట అమ్మగారు ఈ చెతపుట్లో పది పదిహేను దొరకాయండి పదిహేను పదిహేను నంబరా పన్నెండు నంబరా ఏదో నంబర్ రాసుకుంది మొత్తం మీద అయితే చూసారా పోయిన వస్తువులు కూడా దొరికాయి ఇంతకుముందు చెప్పాను కదా జైలేష్ ఆ అబ్బాయి సూపర్ నంబర్స్ అండి ఇవన్నీ వాడుకోండి దీనికి ఏదైనా డబ్బురా మళ్ళీ నా వచ్చి ఫీజు కట్టన్నా యూట్యూబ్ ఫ్రీగా దొరుకుతుంది కదా వాడుకోండి వాడుకున్నంత వాడుకోండి బాగా ఉపయోగించుకుంటే బాగా బాగుపడతారు ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఆనందంగా అన్ని రకాలుగా హిట్ సూపర్ హిట్ బాగా బ్లస్టర్ చూసారుగా ఈ నెంబర్స్ సరిగ్గా వాడుకోండి కింగ్ నెంబరు ఈ రెండు కూడా సో అందుకని కుడి చేతిలో ఇవి పెట్టాను ఎడమ చేతిలో ఇవి పెట్టాను ఓకేనా ఇవి బాగా వాడుకోండి ఏ పెద్దగా పది నంబర్లు ఇరవై నంబర్లు ఏం లేవు జస్ట్ నైన్టీన్ నెంబర్ ఫార్టీ సిక్స్ నెంబర్ అంటే పంతొమ్మిది నెంబరు నలభై ఆరు నెంబర్ అండ్ ఫిఫ్టీ నెంబర్ ఇవి వాడుకోండి ఫార్టీ సిక్స్ నంబర్ కూడా ఏం సృష్టిస్తుంది అంటే ఇది నా కాలే అది నా కాలే అంటాడు కదా చక్కగా ఫార్టీ సిక్స్ నంబర్ సో ఫార్టీ సిక్స్ నెంబర్ చక్కగా ఇది నా ఖాళీ అది నా కాలే అంటది కదా ఇది మొత్తం కూడా పది అవుతుంది ఇది కొట్ వన్ అవుతుంది ఇది కూడా నెంబర్ వన్ సో అద్భుతంగా ఇక్కడ మూడు గ్రహాలు పనిచేస్తున్నాయి రాహువు శుక్రాచారుడు మరియు సూర్యుడు అద్భుతం మహా అద్భుతం ఓకేనా ఇక్కడ కూడా మనకు నైన్టీన్లో రెండే గ్రహాలు ఒకటి సూర్యుడు ఒకటి కుజుడు సో మళ్ళీ సూర్యుడు వస్తుండడు అద్భుతంగా పనిచేస్తాయి కాబట్టి మీరు దీన్ని పెద్దగా ఓహో అని రీసెర్చ్ చేయాల్సిన అవసరమే లేదు ఆల్రెడీ అరటి పండు ఒలిచినట్టు కదా మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి మీరు కొంచెం వాడుకుంటే దాని ఫలితం వచ్చేస్తుంది అది వాడుకోగానే మంచిగా హ్యాపీ భారత్ హ్యాపీ భారత్ కామెంట్ చేసి ఇంకో పది మందికి చెప్పండి ఇంకో పది మందికి షేర్ చేయండి పది మందికి చెప్పండి బాగుపడుతుంది నేను చెప్పి నాకు తెలుసుకుందాన్ని అనుభవించాను నేను పది మందికి కాదు కోట్ల మంది చెప్తున్నాను వంద పన్నెండు వందల కోట్ల మంది చెప్పాను లాస్ట్ ఇయర్ నా వీడియోస్ అంతమంది చూశారు సో అందుకోసమే ఇది హ్యాపీ లాఫింగ్ అలా లాగా మీకు సబ్జెక్ట్ ఇచ్చాను కాబట్టి మీరు వావ్ ఇలా హ్యాపీగా మీకు ఇచ్చాను కాబట్టి హ్యాపీగా మీరు రాసుకోండి హ్యాపీగా జీవించండి హ్యాపీ హ్యాపీ బరాపీ సూపర్ కోట్ రమాదేవి గారు అర్థమైందా చాలా బాగా అర్థమైంది సూపర్ రేపటి నుంచి రాసుకుంటారు మీరు రాసుకుంటారు ఈవినింగ్ నుంచి ఓ వెరీ గుడ్ హ్యాండ్ మీద వెరీ గుడ్ ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ అయిపోయింది రైట్ హ్యాండ్ అయిపోయిందిగా అయిపోయింది రెండు హ్యాండ్లకి పవర్ వచ్చేసింది కాబట్టి అద్భుతంగా మీరు మన పనులు చేసుకుంటే మీరు ఏ పని అయినా టైలరింగ్ పైన కుట్టు మిషన్ అయినా ఏదైనా పద్మశాయిలు చేనేత అయినా కానీ వ్యవసాయ రైతు అయినా సరే ఒక ఆర్టిస్ట్ పెయింటింగ్ చేయడం కానీ ఒక వీణ వాయించడం కానీ అసలు మీరు ఎడిటింగ్ లో కానీ ఏదైనా మీరు చే చేతులతోటి చేస్తారు కదా పండు అమృతం అమృతం పవర్ వచ్చేస్తుంది సో ఈ మధ్యకాలంలో కూడా చాలా మంది ఈ యూట్యూబ్లలో అందులో వైరల్ అవుతున్నాయి కదా చిన్ని చిన్ని చేతులతో ముద్దు ముద్దు చేతులతో పెట్టనా పెట్టన ఫస్ట్ నంబర్ పెట్టుకో ఇక్కడ ఓకేనా వా